బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం పేరలి గ్రామంలో వైసీపీ నుంచి టీడీపీలోకి భారీ చేరికలంటూ ప్రచారం చేసి తెలుగుదేశం వారిని మరలా అదే పార్టీలోకి కండువాలు కప్పి ఆహ్వానించడం హాస్యాస్పదంగా ఉందని వైసీపీ నేత ధర్మేంద్ర విమర్శించారు. ఆయన విలేకరులతో మాట్లాడుతూ గత 6 నెలల క్రితం మాజీ ఎంపీటీసీ మీరయ్య సుభాని తెలుగుదేశం పార్టీలో చేరారని, అప్పటి నుంచి టీడీపీలో కొనసాగుతూ గ్రామంలో బ్యానర్లు కూడా కట్టి ఆ పార్టీ కార్యక్రమంలో పాల్గొంటున్నారని తెలిపారు. ఇప్పుడు వారిద్దరు టీడీపీలో చేరినట్లు హడావిడి చేయడం ఎంతో విడ్డూరంగా ఉందన్నారు.
ప్యార్లీ నుంచి భారీగా చేరికలని చెప్పని వైఎస్ఆర్సీపీ వాళ్ళు టీడీపీలో చేరికని చెప్పింది అవాస్తవం. వాటిల్లో టీడీపీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు మీరు తెలుసుకుంటే బాగుంటుంది. పైగా మాబు సుబాని అనే వ్యక్తి ఎలక్షన్కు ముందు పాలెం పార్టీ తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో జరిగిన టీడీపీ మీటింగ్కి ప్యార్లీ నుంచి భారీగా చేరికలని చెప్పని వైఎస్ఆర్సీపీ వాళ్ళు టీడీపీలో చేరికని చెప్పింది అవాస్తవం. వాటిల్లో టీడీపీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు మీరు తెలుసుకుంటే బాగుంటుంది. పైగా మాబు సుబాని అనే వ్యక్తి ఎలక్షన్కు ముందే టీడీపీలోకి వెళ్ళిపోయాడు. ఆ ఫ్లెక్సీలు ఆధారాలు మా దగ్గర ఉండే, కావాలంటే మేము వీడియో రిలీజ్ చేస్తాం. మేరే గారు కూడా సర్పంచ్ ప్రమాణ స్వీకారం చేస్తున్నానని జనవరిలో ఫ్లెక్సీలు వేసుకుని ఆయన కూడా టీడీపీలో జనవరిలోనే వెళ్ళాడు. ఇప్పుడు కొత్తగా వెళ్ళేదేమి లేదు. అది మీరు తెలుసుకుంటే మంచిది. మీ మనసాక్షి మీరు తెలుసుకోండి. ప్యార్లి గ్రామ వైఎస్ఆర్సీపీ పార్టీ.
నిన్న జరిగిన వైసీపీ పార్టీ నుంచి భారీగా చేరికలు అనే స్కూల్ వీడియోల్లో కానీ అట్లా సోషల్ మీడియాలో సృష్టిస్తున్నారు. ప్యారెల్ నుంచి భారీ చేరికలు అనేది అవాస్తవం. టీడీపీలోకి వెళ్ళటం, వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలోకి చేరటం అనేది అవాస్తవం. ఏదో ఒకళ్ళు ఇద్దరు చేరిన మాట వాస్తవం. కాకపోతే ఇవన్నీ టీడీపీ వాళ్ళు కావాలని పుట్టిస్తున్న విషయాలు. అంతకుముందే వీళ్ళందరూ పార్టీలో చేరి ఉన్నారు. కాకపోతే మళ్ళీ నిన్న ఏదో అచ్చగా టీడీపీ వాళ్ళే వెళ్ళి చేరి మళ్ళా కండవలు వేసుకుని పార్టీలో చేరారని ప్రచారం చేస్తున్నారు. వైసీపీ నుంచి భారీ చేరికలు అనేది అది ఎప్పటికీ జరగదు. వైసీపీ ప్యారెల్లో మన సర్పంచ్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఎంపీటీసీ బుల్లియా, అదేవిధంగా నూతన అధ్యక్షుడు సలగల ధర్మేంద్ర, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ చిరంజీవి మరియు మా ఎక్స్ ఎంపీటీసీ శివరావు మరియు ముక్కంటి గారు, అదేవిధంగా మాకు పెద్ద తలకాయలు అయినటువంటి పేర్లు యమానీలు బెనర్జీ, అదేవిధంగా మన
పాలెం పార్టీ.